దేశాయిపల్లి గ్రామము, మండలం వచ్చేసి దుగ్గొండి, మరి వరంగల్ జిల్లాను. నా పేరు వచ్చేసి పవన్ స్వామి. నన్ను బోనం పవన్ అంటారు, బోనం పవన్ అంటారు. నేను ప్రతి ఒక్కటువంటి సంవత్సరము అమ్మవారికి చప్పుళ్ళతోటి, ఆనందంతో, సంతోషంతో ఆ యొక్కటువంటి అమ్మవారికి ప్రతి శ్రావణము లోపట ఊరబోషమ్మకు నేను ప్రతి ఏటా ఏటా బోనాలు సమర్పిస్తూ అమ్మవారి యొక్కటువంటి కృపా కటాక్షాల కోసం, మా ఊరు కోసము, దేశ సంరక్షణ కోసము, ప్రజల ఆరోగ్యాల కోసము, ఆరోగ్యాల కోసము, అష్టైశ్వర్యాల కోసము, పంటా పైరు కోసము, అర్కతి బరకతి కోసము సంవత్సరానికి ఒకసారి ఆ యొక్కటువంటి అమ్మవారికి శ్రావణం లోపట బోనాలు చేయడం జరుగుతుంది. శ్రావణం లోపట నేను బోనము చెల్లించబట్టి అమ్మవారికి గత 14 సంవత్సరాలు అవుతుంది. నాకు చిన్నతనం నుండి దేవుడు రావడము, దేవుడు వచ్చి అమ్మవారి వాకు భవిష్యవాణి చెప్పడము, ఆ యొక్కటువంటి భవిష్యవాణి ద్వారా 10 మంది బాగుపడడము. నేను అమ్మవారి యొక్కటువంటి రేణుకెల్లమ్మ సన్నిధానం లోపట నా యొక్కటువంటి సొంత గుడి లోపట నేను పూజారిగా చేస్తూ అచన భక్తులకి మంచి చేస్తూ నాకు తోచినటువంటి పంచాంగం చెబుతూ ఆ యొక్క అమ్మవారి భవిష్యవాణి చెబుతూ నేను ఒకటువంటి నా జీవితం కొనసాగిస్తూ నేను 14 సంవత్సరాలు అవుతుంది. ఆషాఢ మాసం లోపట హైదరాబాద్ లోపట అమ్మవారికి ఒక్కొక్క అమ్మవారికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. ఆషాఢ మాసం లోపట అమ్మవారికి ధూపదీప నైవేద్యము ఆ యొక్కటువంటి అమ్మవారి లోపట ఆషాఢం లోపట సమర్పిస్తారు. గ్రామాల లోపట అమ్మవారు సంవత్సరానికి ఒకసారి నెల లోపట ఆషాఢమంతటా సంవత్సరానికి 12 నెలలు ఉంటాయి. 11 నెలలు అవతారం ముందు అమ్మవారి పోషమ్మ తల్లి ఊరు కాపలి కాస్తూ ఊరూరున తిరుగుతూ అమ్మవారి రూపాన కొల్లారి నందు ఇంటి ఇంటికి గడప గడపకు ఇలా వెలుపు అయ్యి అమ్మవారి లోపట భక్తులను నేను అమ్మోరు అయ్యి చూసుకుంటూ నేను నా యొక్కటువంటి దేశ ప్రజలను నేను కాపాడుకుంటున్నా. అవతారమందు వాళ్ళ యొక్కటువంటి రోగాలు మారి నొప్పులు మారి చేసేటువంటి పాప పుణ్యాలు మంచి చెడులకు చేసిన తప్పు ఒప్పులకు నా యొక్కటువంటి నిష్ఠతతోటి నియమముతోటి తెల్లవారుజాముల అవతారమందు తల స్నానాలు చేసి అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు ఎక్కించి ఆ అమ్మవారికి నిత్య అవతారమందు ఉపవాసము ఉండి ఆ యొక్కటువంటి బోనము పసుపు కుంకుమలతోటి అమ్మవారికి నచ్చినట్టు అలంకరణ చేసుకొని అమ్మవారితోటి ఆ యొక్కటువంటి అవతారమందు 11 నెలలు అమ్మవారు అయ్యి ఊరు కావలి కాస్తూ శ్రావణం లోపల మాత్రము అమ్మవారు గుళ్ళో కూర్చుంటది. అవతారముందు ఆదిశక్తి అమ్మవారు నాకు కాపలదారుడు పోతులింగన్న తమడ పోతలింగ 10,000 తమ్మి ఊరు కాచేటోడు నా తమడ పోతలింగు. నా యొక్కటువంటి శ్రావణం పొద్దులల్లా నా భక్తులు వస్తారు కాబట్టి నాకు ధూపదీప నైవేద్యాలు సమర్పించుకుంటారు కాబట్టి నేను శ్రావణంలో అయితేనే నాకు ఇష్టము కాబట్టి నేను అవతారం ముందు నా యొక్కటువంటి భక్తులు నాకు శ్రావణం లోపల ధూపదీప నైవేద్యాలు మొక్కులు సమర్పించుకుంటారా బాలక. నా ఎక్కడుండి మొక్కినోళ్లకు నేను కొంగు బంగారం చేస్తా. ఎల్లవేళలా చేసినటువంటి తప్పులను మన్నించుకుంటూ అన్నిటిని నేను కాపాడేదాన్ని అమ్మవారిని నేను పోసమ్మను బాలక.
ప్రత్యేకత మీరు విద్యార్థి దశ నుంచి రావడానికి కారణాలు ఏంటి?
నేను యొక్క అవతారముందు విద్యాభ్యాసం నుంచి నాకు ఊహ తెలియనటువంటి అవతారము లోపట నీ అవతారముందు భగవంతుడు నన్ను ఆవహించుకొని భగవంతుని రూపానికి అంకితం కావాలని భగవంతుడు నన్ను ఏరి కోరి మెచ్చి నాది బాలవాకు నాది బ్రహ్మవాకు అంటూ జనాలల్లా వచ్చేటువంటి భక్తులకు అవతారమందు మంచి చెడులు చేసుకుంటూ రావడానికి మారి నన్ను పంపించిండ్రు బాలక. అందుకే కాబట్టి చదువు సంధ్యలాగం చేసి చదువుకునే కాడికి చదివించుకొని రాసుకున్నటువంటి జన్మఫలంబు ఎవరిది ఏమి లేదు. అవతారమందు రమ్మంటే వచ్చేదాన్ని కాదు, పొమ్మంటే పోయేదాన్ని కాదు. అమ్మవారి వాకు అని ఎంకబోను, ఇచ్చిన వాడికి తప్పను. ఏది చెప్పినా కానీ సత్యంబు బిడ్డ పలికి తీరుతాను. అపము తెలవదు నాకు, శుభము తెలవదు నాకు. బాలవాకు నాది బ్రహ్మవాకు అని వచ్చిన భక్తులకు నేను కావాలి అని అవతారమందు రూపయించుకొని కొల్లారినందు ఆ యొక్కటువంటి దేశాయిపల్లిలోన శంభాయిపల్లి గ్రామంలో వెలిసినాను నేను. అందుకే కాబట్టి వచ్చినప్పటి నుంచి నా భక్తులకు ఆపదొచ్చినా కానీ, కష్టం వచ్చినా కానీ, మంచి వచ్చినా కానీ చూసుకుంటూ నేను గడియ గడియాకు కాపలి కాసుకుంటూ నా యొక్క బండారితోటి బాగుపడతల్లుర బాలక. వాళ్ళు అవతారమందు బాగుపడ్డాక ప్రతి శ్రావణం లోపట నాకు అవతారమందు మొక్కులు చెల్లిస్తారు బాలక.
తెలంగాణ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
అబ్బా, కొల్లారినందు పాప పుణ్యాలు కలియుగం అంతా ఆగమైతుంది బాలక. ఎన్ని ఉన్నా కానీ నేను తప్పు ఒప్పులు మన్నించుకుంటా బాలక. ఏది ఉన్నా కానీ తోచినల్ల వారి ఎవరికి తోసినట్టు వాళ్లకు పత్తిర్లు పెట్టమని తోసినంతల్లా బుక్కెడు అవతారమందు పరమన్నము నాకు అవతారమందు కళ్ళ సాక నాది, నాలుగల్ల సవారి బొంత పిల్ల నాది. అవతారమందు ఎంత తోసిన వాళ్ళకు అంత చేసినా కానీ ఏదున్నా నేను కాపాడుకునే తల్లిని నేనే కదా బాలక.
Thank you.